మనం ఈరోజు ఈ వీడియోలో చూస్తున్న మొక్క పేరు సుగంధ పాల తీగ అంటారు. ఇక్కడ ఈరోజు ఇక్కడ చాలా మొక్కలు ఉంటాయి, మనం గమనించవచ్చు. సుగంధ పాల మొక్కలు అనేవి ఇది తీగ జాతికి సంబంధించిన మొక్క. ఇది దీన్ని వేరు పీకి మనం వాసన చూసినట్లయితే మనకి సుగంధమైన వాసన స్మెల్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. దీన్ని గిల్లినట్లయితే దీని నుంచి పాలు రావడం అనేది మనం గమనించవచ్చు. దీన్ని మనం ఇట్లా గిల్లినట్లయితే దీంట్లోంచి పాలు అనేది వస్తాయి ఈ సుగంధ పాల మొక్క నుంచి. ఈ మొక్కని పీకి ఏరుతో సహా పీకి దాని స్మెల్ చూసినట్లయితే మనకి ఎంతో మంచి వాసన రావడాన్ని మనం గమనించవచ్చు. ఇది ఎక్కువగా అడవులలో, ఎక్కువ పంటశీలలో ఎక్కువగా దొరుకుతుంది. పంటశీల అంటే మనకి బీడు భూములలో ఎక్కువ కనపడుతూ ఉంటుంది. ఇది అడవులలో మనం ఎక్కువ గమనించవచ్చు ఈ మొక్కని. ఇది తీగ జాతికి సంబంధించిన మొక్క. ఈ సుగంధ పాల తీగ అనేది. ఈ సుగంధ పాల తీగ అనేది తేలుకాటికి బాగా పనిచేస్తుంది ఇది. అలాగే వాంతులు విరేచనాలు అయినప్పుడు కూడా ఇది బాగా పనిచేస్తుంది. దీన్ని ఆకును తీసుకొచ్చి వాములో కలిపి మనం తాగినట్లయితే వాంతులు విరేచనాలు అనేవి తగ్గుతాయి. ఆకులను ముద్దగా చేసి దాంట్లో ఈ వాము కలిపి పొద్దున పూట మజ్జిగలో కలిపి తాగినట్లయితే మనకి ఈ వాంతులు విరేచనాల నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే చిన్నపిల్లలు అనేవాళ్ళు నిద్రపోకుండా చికాకు చేస్తూ ఉంటారు. అప్పుడు ఈ ఆకులను తీసుకొచ్చి చిన్నపిల్లలకి నడుం చుట్టూ ఒక మలతాళ్ళలా కట్టినట్లయితే వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోవటం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఎలాంటి చికాకులు చేయకుండా ప్రశాంతంగా నిద్రపోతారు వాళ్ళు. ఈ సుగంధి మొక్కని వాళ్ళ చుట్టూ కట్టినట్లయితే ఈ తీగ జాతి సంబంధించింది కాబట్టి తీగ తెంచేసి వాళ్ళ మొల చుట్టూ కలిసి కట్టవచ్చు దీన్ని. అలాగే జీర్ణాశయానికి సంబంధించిన వ్యాధులు కూడా ఈ మొక్క రసం తాగించడం వల్ల ఎంతో ఉపశమనం కలుగుతుంది. పిప్పి పన్ను ఉన్నవాళ్ళు కూడా దీని మొక్క మెత్తగా చూర్ణంలా చేసి ఆ పిప్పి పన్నుపై పెట్టినట్లయితే దాంట్లో పురుగు చనిపోయి పిప్పి పన్ను నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది.
అలాగే గజ్జి తామర లాంటి వ్యాధులు కూడా ఈ ఆకు రసం బాగా పనిచేస్తుంది. గజ్జి తామర వచ్చినప్పుడు వాటిని ఆకులు మెత్తగా చేసి వాటి మీద అప్లై చేయాలి. అలాగే సోరియాసిస్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఆ సోరియాసిస్ ఎక్కడైతే ఉందో దాని మీద అప్లై చేసినట్లయితే సోరియాసిస్ కూడా కంట్రోల్ అవుతుంది. ఈ సుగంధ పాల చట్నీ సౌందర్య లేపనాలు ఎక్కువగా వాడటం జరుగుతూ ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నొప్పులు వచ్చే టైంలో కనుక మనకి ఈ సుగంధ రసం తాగించినట్లయితే వాళ్ళకి నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం ఉంటుంది. మనకి నొప్పులు స్టార్ట్ అవ్వగానే ఇది ఇచ్చినట్లయితే మనకి వాళ్ళకి నార్మల్ డెలివరీ అవుతుంది. ఈ సుగంధ ఈ మొక్కని పీకి చూసినట్లయితే దానికి వేరు అనేది సువాసన అనేది రావడం జరుగుతుంది. ఎవరైనా కానీ దీన్ని టెస్ట్ చేసుకోవచ్చు. మొక్క పీకి మనం స్మెల్ చూసినట్లయితే దీన్ని ఇట్లా గీరి కనుక స్మెల్ చూసినట్లయితే సెంటు స్మెల్ వచ్చినట్లుగా వస్తుంది. చాలా మంచి వాసన అనేది రావడం మనం గమనించవచ్చు ఈ సుగంధ పాల మొక్క వేరు. ఇది ఈరోజు మన ఛానల్లో టాపిక్ అనేది. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఆర్కే ర్యాబిట్ ఫామ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని వీడియోలు మీకోసం చేయడం జరుగుతుంది. కింద వీడియో చూసేటప్పుడు కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. మేము ఏ వీడియో చేసినా కానీ మీకు ఆల్రెడీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మీరు చూడవచ్చు. ఇలాంటి మంచి వీడియోలు మీకోసం పెట్టడం జరుగుతూ ఉంటుంది. మర్చిపోకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్.